కాకతీయ తోరణం చార్మినార్ చిహ్నాన్ని ప్రభుత్వ అధికారిక లోగో నుండి తీసివేయడం ఈ ప్రభుత్వ మూర్ఖత్వమేనని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. హన్మకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్, వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఆరూరి రమేష్, హన్మకొండ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ సుధీర్ కుమార్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ, కాకతీయుల తోరణం చార్మినార్ చిహ్నాన్ని ప్రభుత్వ అధికారిక లోగో నుండి తీసివేయడం ఈ ప్రభుత్వ మూర్ఖత్వమేనని అన్నారు. కేబినెట్ సమావేశంలో దీని ప్రస్తావన వచ్చినప్పుడు కేబినెట్ వ్యతిరేకించాలని అన్నారు. ఓరుగల్లు లాంటి ఓరుగల్లు నగరంలో మేధావులు, శిల్పులు, కళాకారులందరూ ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి తాను తీసుకున్నటువంటి నిర్ణయాలను ఖండిస్తున్నామని అన్నారు. కాకతీయ తోరణంను రకరకాల పేర్లతో పిలుస్తారని అన్నారు. ఈ తోరణంలో హంసలు, మొసళ్ళు కనబడతాయని, కాకతీయ రాజులు పాలించినటువంటి చరిత్ర కలిగినటువంటి తోరణం గొప్ప చరిత్రకు మారుపేరుగా నిలుస్తుందని అన్నారు. ఇలా తీసివేయడం అవివేకమని, పోరుగల్లు లాంటి ఓరుగల్లు నుంచి మరో పోరాటానికైనా సిద్ధమేనని అన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఆరూరి రమేష్ మాట్లాడుతూ, నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, గడిచిన 10 ఏళ్లలో ప్రజా సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపిన ఘనత కేసీఆర్కి దక్కుతుందని అన్నారు. చలో నల్గొండ సభను విజయవంతం చేయాలని అన్నారు. తెచ్చుకున్న తెలంగాణలో కోటి ఎకరాలకు నీటిని అందజేస్తే, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కృష్ణా నీటి పరివాహ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి తీవ్ర అన్యాయం చేస్తుందని అన్నారు. మార్పు కావాలి అని అంటూ ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మెరుగైన పాలనను అందించలేక, సౌకర్యాలను బాగుపరచలేక గత ప్రభుత్వం మీదనే నిందారోపణలు చేయడం తగదని అన్నారు. జెడ్పీ చైర్మన్ డాక్టర్ సుధీర్ కుమార్ మాట్లాడుతూ, అర్థం లేని పనులే తప్ప ఒక్క పనిని కూడా ఈ ప్రభుత్వం సక్రమంగా చేయడం లేదని అన్నారు. ఓరుగల్లు రాజధానిగా ఉండి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దక్షిణ తమిళనాడు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఓరుగల్లు రాజులు పరిపాలించే వారిని, కాకతీయ కళా తోరణంను గేట్వే ఆఫ్ వరంగల్ గా పిలిచేవారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వెనుకబడ్డ కులాలను, వర్గాలను విచ్ఛిన్నం చేసే దిశగా, కించపరిచే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందని అన్నారు. క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులకు పౌరుషము, రోషము ఉంటే వ్యతిరేకించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు రుణ విమోచన కమిషన్ మాజీ చైర్మన్ నాగుర్ల వెంకటేశ్వర్లు, మాజీ కూడా చైర్మన్ మర్రి యాదవరెడ్డి, సుందరరాజు యాదవ్, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ జనార్దన్ గౌడ్, కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, కార్పొరేటర్ ఇండ్ల నాగేశ్వరరావు, మైనార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు నయీముద్దీన్, నాయకులు లక్ష్మీనారాయణ, రవీందర్, కేశవరెడ్డి, శ్రీధర్, జెండా రాజేష్, సురేష్తో పాటు కుద్దూస్ తదితరులు పాల్గొన్నారు.